జ్యోతి matrimony కి స్వాగతం. ఇక ఈ రోజు కూడా తాజా మ్యారేజ్ ప్రొఫైల్స్తో మీ ముందుకు వచ్చేసాను. మీ ప్రొఫైల్ని మాకు పంపండి. మీకు నచ్చిన జీవిత భాగ్యస్వామిని ఎంచుకోండి. డైవర్స్ తీసుకొని ఒంటరిగా ఉంటున్న, చిన్న వయసులో భర్త లేక భార్య మరణించి రెండో వివాహం కోసం చూస్తున్నా, పెళ్లి వయసు మించిపోతున్నా మీకు తగిలినట్టుగా మీకు నచ్చిన పర్ఫెక్ట్ మ్యాచ్ చూసే బాధ్యత మాది. ఇక ఇంకెందుకు ఆలస్యం, మా వెబ్సైట్లో రిజిస్టర్ చేసుకోండి, ఒకటింటి వారే పోండి. ఇక మొదటి మ్యారేజ్ ప్రొఫైల్ చూస్తే రేణుక గారు, వయసు 28 సంవత్సరాలు, కాంట్రాక్ట్ బేస్ మీద అంగన్వాడీ టీచర్గా వర్క్ చేస్తున్నారు. పర్మనెంట్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక వీరి కులం వచ్చేసి వైశ్యాస్. కట్నం అంతగా ఇచ్చుకునే పరిస్థితిలో లేరు. హైట్ 5.6, వెయిట్ 52 కిలోలు ఉంటారు. ఈవిడకి 22 ఏళ్ల వయసులోనే పెళ్ళైపోయింది. ఇక రోడ్ ప్రమాదంలో భర్తని కోల్పోయారు. 5 ఏళ్ల బాబు కూడా ఉన్నాడు. భార్యని కోల్పోయిన వారు ఎవరైనా రెండో పెళ్లి చేసుకునేందుకు సిద్ధంగా ఉంటే వారిని వివాహం చేసుకోవాలనుకుంటున్నారు. అయితే ఈమె తల్లి కూడా ఈమెతో పాటే ఉంటారు. పెళ్ళైన తరువాత ఆమె కూడా కూతురుతోనే ఉంటారు. అందుకు అంగీకరిస్తే ద్వితీయ వివాహానికి సిద్ధం అంటున్నారు. ఒకవేళ అవతలి వ్యక్తికి కూడా సంతానం ఉంటే ఈవిడ చూసుకుంటా అంటున్నారు. ఇల్లరికమైతే ఇంకా మంచిది అని వీళ్ళ అభిప్రాయం. ఇక వీరి స్వస్థలం వచ్చేసి శ్రీకాకుళం జిల్లా రాజం. సొంతూరు తప్ప వేరే ఆస్తులేవీ లేవు. ఈ ఇల్లు విలువ 30 లక్షల వరకు ఉంటుంది. అంగన్వాడీ టీచర్ కాబట్టి ఇక వారి చుట్టుపక్కల ఉండే అబ్బాయి అయితే మంచిది అనుకుంటున్నారు. భవిష్యత్తులో ట్రాన్స్ఫర్ అవకాశాలు ఉంటే ఆ దిశగా ఆలోచించవచ్చు. ఇక ఈ సంబంధం మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే వెంటనే జ్యోతి matrimony ని అప్రోచ్ అవ్వండి. ఫుల్ డీటెయిల్స్ తీసుకోండి. Thank you.